జై శ్రీమన్నారాయణ. Sudarshanavani Paripurna Vastu కార్యక్రమానికి స్వాగతం. ఇక్కడ మన కావల్లో ఒక గృహ నిర్మాణం వర్క్ మొదలైంది, ఆల్రెడీ కంప్లీట్ కూడా అయిపోవచ్చేసింది అనమాట. మొత్తం ఈ గృహానికి ఏంటంటే టైల్స్ అనేది గృహం చుట్టూతా అంటించాము. ఒక దిక్కులో అంటిస్తే దిక్కు ప్రభావంతో లోపాలు జరుగుతాయి. అట్లా కాదు, మొత్తం సరౌండింగ్ మొత్తం ఒకటే మోడల్గా వచ్చేట్టుగా మొత్తం టైల్ వర్క్ చేయించేసాము. మొత్తం ఒక డబుల్ బెడ్రూము, పెద్దది డబుల్ బెడ్రూము. దిక్కుల ప్రకారంగా కూడా కొంత టిల్ట్ అయింది ఇల్లు. సో ఆ డిగ్రీస్ ప్రకారంగా మనం మార్పులు చేసి ఆ స్థలాన్ని నిర్ధారణ చేసి రెండు రోడ్లు వచ్చినా north east road, north east road అయినా కానీ కాదనుకొని ఈస్ట్ రోడ్డు తీసేసి ఓన్లీ ఉత్తరం రోడ్డు ప్రకారంగానే నిర్మాణం ఇచ్చినాం అనమాట ఈ డిగ్రీస్కి. కాబట్టి ఇది ఈ విధంగా మొత్తం ఉత్తర సింహద్వారంగా ప్రదానం చేసి బయట మెట్లు కానీ ఇట్లా అన్నీ కూడా ఏర్పాటు చేస్తుంటున్నాము. అయితే కొన్ని కొన్ని సందర్భాల్లో వాళ్ళ వాళ్ళ కోరికలు కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇది లోపలికి తీసుకుంటే కనుక కెమెరా ఇక్కడంతా బాగానే కట్టారు, అంత అద్భుతంగానే కట్టారు. వాళ్ళు అన్నీ అప్డేట్ చేసి యూట్యూబ్లో నా గురు నా వాట్సాప్లో ఫోటో పెడతారు, ఇది చేయాలి ఇది చేయాలని. అన్ఎక్స్పెక్టెడ్గా ఏం చేశారంటే TV Cupboard తీసుకెళ్ళిపోయి ఈశాన్యంలో పెట్టారు. అక్కడ కనుక చూస్తే తెలుస్తుంది మీకు. TV Cupboard అక్కడ కనుక చూస్తే తూర్పు వాకిలు ఉంది, ఇటేమో ఉత్తరం వాకిలు ఉంటుంది. ఈ రెండు వాకిళ్ళకి మధ్యలో ఉత్తర ఈశాన్యంలో TV Cupboard భారీ ఎత్తులో తీసుకొచ్చి పెట్టారు. అది ఉత్తరం వాకిలి, అదేమో తూర్పు వాకిలి కాంబినేషన్. చూసారు కదా TV Cupboard ఏ విధంగా ఉందనేది. సో అది తీసేసేయాలి. దీనికి నేను రీల్ కూడా చేస్తున్నాను. ఇది ఇమీడియట్గా పగలగొట్టిచ్చేసేయడమే. వాళ్ళు పగలగొడతామనే కాదు, నేను వాళ్ళ ముందునే ఇక్కడ సుత్తి అది ఉంటే ఇందాక కొంత బ్రేక్ చేస్తాను, లేదంటే మనం వెళ్ళిన తర్వాత లేదు లేండి పెట్టుకుంటాం అట్ట అంటారు. అట్ట కాదు, ఇదంతా పగలగొట్టాలి వాళ్ళు. పగలగొట్టేసి దీన్ని మొత్తం నీట్గా మనం ప్లాస్టింగ్ చేసి లప్పం పుట్టి పెట్టేసి ఫినిషింగ్ చేసుకుంటాం. TV Cupboard ఇట్లా ఉండకూడదు, దానికి వేరే ప్లేస్ చెప్పున్నాను ఆల్రెడీ, బై మిస్టేక్ వాళ్ళు చేస్తున్నారు. మిగతా అంతా కూడా ఇల్లు బ్రహ్మాండంగా ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది. దీన్ని ఫుల్ వీడియో ఫ్యూచర్లో వీళ్ళు ఇంట్లోకి వచ్చిన తర్వాత మనం వీడియో తీస్తాము. కాబట్టి శాస్త్ర ప్రకారంగా జాగ్రత్తగా చెప్పింది చెప్పినట్టుగా చేసుకుంటే ఎటువంటి లోటుపాట్లు లేకుండా గృహాలు మంచి స్థాయిలో ఉండే విధంగా, మంచి అభివృద్ధి ఉండే విధంగా నిర్మాణాలు ఉంటాయి. జై శ్రీమన్నారాయణ.